Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం ఉన్న బిజీ జీవనశైలిలో మంచి పోషకాహారం తినటం పట్ల మనలో చాలామంది పెద్దగా శ్రద్ధ పెట్టడం లేదు. ఆకలి అనిపించినప్పుడు ఏదో ఒకటి తినేస్తూ ఉన్నారు. అలా తినటం వల్ల అది మన ఆరోగ్యం మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. అలాగే శరీరంలో నరాలు కూడా బలహీనంగా మారతాయి. నరాలు బలహీనంగా ఉన్నప్పుడు శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరగదు. దాంతో ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి నరాల బలహీనత వంటి సమస్యలు లేకుండా ఉండాలి అంటే కొన్ని ఆహారాలు తీసుకోవాలి. వాటిలో గుమ్మడి గింజలు. ఒకప్పుడు గుమ్మడి గింజలు అరుదుగా లభించేవి, కానీ ప్రస్తుతం చాలా విరివిగానే లభిస్తున్నాయి. ఈ గుమ్మడి గింజలు నాడీ వ్యవస్థ పనితీరుకు కీలకమైన పోషకాలను కలిగి ఉంటుంది. మెగ్నీషియం, రాగి, ఐరన్, జింక్ ఇవన్నీ గుమ్మడి గింజల్లో చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ నాడీ వ్యవస్థ పనితీరుకు చాలా బాగా సహాయపడతాయి. నరాల నుండి పంపబడే సంకేతాలను నియంత్రించడానికి రాగి సహాయపడుతుంది. రాగి స్థాయిలు తగ్గినప్పుడు ఆల్జీమర్స్ వ్యాధి వస్తుంది. నాడీ సంబంధిత పరిస్థితులు క్షీణిస్తాయి. అలాగే జింకు తగినంత మోతాదు లేకపోతే నరాల సిగ్నలింగ్ సామర్థ్యం దెబ్బతింటుంది. గుమ్మడి గింజల్లో ఉండే జింకు ఈ నష్టాన్ని అధిగమించడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా బాగా సహాయపడతాయి. నాడీ వ్యవస్థ పనితీరు బాగుండాలంటే గుమ్మడి గింజలు ప్రతిరోజు ఒక స్పూన్ తీసుకోవాలి. ఇక ఆ తర్వాత అవిసె గింజలు. ఒకప్పుడు అవిసె గింజలను చాలా తక్కువగా వాడేవారు, కానీ ఇప్పుడు అవిసె గింజల వాడకం చాలా ఎక్కువ అయింది. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన ఇవి నాడీ వ్యవస్థ పనితీరుపై మంచి ప్రభావాన్ని చూపుతాయి. ప్రతిరోజు ఒక స్పూన్ అవిసె గింజల పొడి తీసుకుంటే సరిపోతుంది. అవిసె గింజల పొడి కాస్త వాసన వస్తుందని చాలామంది తినడానికి ఇష్టపడరు. అయితే దీనిని మనం పెరుగులో కలుపుకుని తినవచ్చు, లేదంటే కూరల్లో కలుపుకొని తినవచ్చు. ఎలా తీసుకున్నా అవిసె గింజల్లో ఉన్న ప్రయోజనాన్ని పొందవచ్చు. అవిసె గింజలను కాస్త దోరగా వేగించి పొడిగా తయారు చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. అయితే కేవలం వారం రోజులు సరిపడా మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే ఇది నూనెని స్రవిస్తుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటే నూనెగా ఉండి తినడానికి కష్టంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత చియా సీడ్స్. చియా సీడ్స్ ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం చెందాయి. చియా సీడ్స్లో ఉన్న లక్షణాలు నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడానికి సహాయపడతాయి. అలాగే అధిక బరువు సమస్యతో ఉన్న వారికి బరువు తగ్గించడానికి సహాయపడతాయి. ఎన్నో రకాలుగా సహాయపడతాయి. చియా విత్తనాలను పావు స్పూన్ మోతాదులో నీటిలో నానబెట్టి తీసుకుంటే సరిపోతుంది. వీటిని పెరుగులో కలిపి తీసుకోవచ్చు, లేదంటే సలాడ్స్లో కలిపి తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ చియా విత్తనాలు చాలా బాగా సహాయపడతాయి.
డయాబెటీస్ ఉన్నవారికి నరాల బలహీనత, నరాలకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. అలా సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు ఒక స్పూను గుమ్మడి గింజలు, ఒక స్పూన్ అవిసె గింజలు, పావు స్పూన్ చియా విత్తనాలను తీసుకుంటే వాటిలో ఉన్న పోషకాలు నరాలను బలంగా చేసి నరాల సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. కాబట్టి తినండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.